Hare Krishna.
करुणामय प्रभु यहीं पर रहते हैं,
అచ్చా,
కరుణామయ ప్రభు ఇదే లైఫ్, ఇక్కడ ఉంటారు.
सेवा करते हैं।
ఏంటిది అసలు? ఇది ఇల్లేనా?
ఇది మన కృష్ణ మఠం. ఇల్లే మఠం లాగా చేసుకున్నాం.
ये सेंटर लिया है हमने,
సెంటర్ లాగా, మన సెంటర్ లాగా.
అచ్చా,
एज अ रेंट पे है अभी।
2-3 months, 4 months అయింది.
यहाँ जो आगे फंक्शन हॉल है ना, हमने गुरुजी का शतवार्षिक का उत्सव किया था, सेंटेनियल सेलिब्रेशन दिसंबर में।
డిసెంబర్లో అయింది ప్రభు.
ఆగే.
नहीं, हो गया।
ఆల్రెడీ డిసెంబర్లో అయిపోయింది ప్రభు.
అచ్చా, మొన్న 24.
तो हम लोग ने बहुत बहुत सारे 2,500-3 हजार लोग आए थे और ऑल ओवर इंडिया से बहुत सारे साधु महात्मा आए थे।
ఆ టైంలో మీరు లేరు, ఇక్కడ వెళ్ళినట్టున్నారు. లేకపోతే
आइए आप महाराज जी के दर्शन के लिए आइए।
ప్రభుజీ ప్రభుజీ ప్రభు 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 హరే కృష్ణ.
మనం ఇంతకుముందు వివిఆర్ గార్డెన్ అల్వాల్లో చేసాం ప్రోగ్రామ్, రథయాత్ర చేసినాం చూడండి.
ఎస్ ప్రభు, గుర్తుంది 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 ప్రభు ప్రభు.
అదే అదే.
హరే కృష్ణ. సార్ క్షణం ఉండండి, మీకు టైం ఇవ్వాలన్నా రండి మహారాజ్ గారు, రండి అన్న, బాగున్నారా?
దాసాను రామానుజ్ దాస్ వెంకటేశ్వర స్వామి గుడి గురించి మీరు మొన్న ఫోన్ మెసేజ్ కూడా చేశారు, విగ్రహాలు కాలిపోయాయి.
నేను మళ్ళీ చేపిస్తాను.
1 year ముందు చెప్పాను, మొన్న మీరే మెసేజ్ చేశారు రీసెంట్గా, అక్షయ రామానుజ్ దాస్
అవునవును, మీరు గుర్తొచ్చారు. వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఏమిటి అది గుర్తు రాదు.
రండి మీరు కూడా
కాలిపోయాయని చెప్పాను కదా అప్పుడు, స్వామి కాలిపోయాయి.
రాజండి.
గుర్తొచ్చారు. Right right right. తల్లి ఏం చదువుతున్నారు?
ఎంబీఏ అయిపోయింది ప్రభు.
అమ్మ, అంత నాన్న అయిపోయావు నువ్వు.
లాస్ట్ టైం ఎంబీఏ
హరే కృష్ణ మహారాజ్, ధన్యవాదాలు మహారాజ్. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ మహారాజ్.
మిమ్మల్ని కలిసి చాలా ఆనందంగా ఉంది.
సంతోషం.
నేను ఏదో లాస్ట్ మినిట్లో అలా అనుకుంటున్నాను.
ధన్యవాదాలు.
మీదొక రెవల్యూషనరీ. నేను అనుకున్నా మనం మార్కాపురంలో కలుస్తామని.
మొన్న
లాస్ట్ టైం వచ్చినప్పుడు
మీరు మార్కాపురం నుంచి వెళ్ళిన 2 రోజుల తర్వాత నేను అక్కడికి వెళ్ళా.
వాళ్ళు చెప్పారు, ఫోన్లో మాట్లాడాను కదా నాతో మనం.
మనం ఫోన్లో మాట్లాడలే.
వాళ్ళు చెప్పారు నాతో.
నాకు ఆయన దశరథ రెడ్డి ప్రభు వాళ్ళందరూ చెప్పారు, వాళ్ళు మీరు వచ్చారు అని. ఆ టైంలో ముందు అలా అనుకున్నాం, ఏమో మనం కలుస్తామేమో అని.
మరి ఇప్పుడు చాలా సంతోషం.
ఇక్కడ భగవంతుడు ఇక్కడ కలపాలని నిర్ణయించుకున్నాడు.
కానీ చిత్రం ఏమిటంటే మార్కాపురంలో మనం కలవలేదు, కానీ ఇప్పుడు మార్కాపురం నుంచి వచ్చి కలిశాను.
ఓ, ఇప్పుడు మీరు మార్కాపురం,
సూపర్.
అది చిత్రం. అక్కడ 4 రోజులు ఉండి చాలా ప్రవచనాలు చేసి వచ్చాను అనమాట. మన చాలా సంతోషం మహారాజ్, మంచి అకేషన్లో.
మీరు కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది అసలు.
నేను ఇప్పుడు నేను 5 చెప్పాను
అరే 8:30 చెప్పారు.
8:30 చెప్పారు. నేను వేరే షూటింగ్ ఉండి ఏదో మేము షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, అది చూసుకుని వచ్చాను. 8:30 చెప్పారు వీళ్ళు.
నేను 5 చెప్పాను మనోడికి మొన్న, 5 టైం కూడా పెట్టా, ఫోటో కూడా పెట్టాను.
ఫోటో చూసాం.
चलो कोई नहीं।
పోనీ మహారాజ్ని కలిసాం, ఎందుకంటే భాగ్యం ఏమిటి.
మేము మిమ్మల్ని కలిసాం.
అమ్మ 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 అమ్మ.
మీ యూట్యూబ్ లో చూస్తూ ఉంటాం, వింటూనే ఉంటాం.
అమ్మ చాలా సంతోషం మరి.
उनको कुछ बैठने को जा सकते।
పర్లేదు మరి, మీరు ఎలా కూర్చోండి, గది కూర్చుంటాం, ఏం కాదు, మాకు సంతోషం చల్లగా. అమ్మ కూర్చోండి, ఏం కాదు, కూర్చోండి, ఏం కాదు మరి, కూర్చోండి, ఏం కాదు నాన్న, కూర్చోండి కూర్చోండి. శివాదా మంచి కూర్చోండి నాన్న కాసేపు. సాధు సంగ సాధు సంగ సాధు సంగ కోయ్ లవమాత్ర సాధు సంగ సర్వసిద్ధి హోయ్. ప్రభు జరూరత్ నై ప్రభు.
నేను అన్నయ్యకి గుడి తీసుకెళ్తాను.
కోటేశ్వర గారు రండి. ఏంటని ఉందన్న, వెలుగుతుందా లేదు తెలియదు. నన్ను నన్ను కోటేశ్వర గారు రమ్మను, ఆ పొడుగ్గా ఉన్నాయి. ధన్యవాదాలు. భగవంతుని వదిలేస్తే భక్తుల ద్వారా మళ్ళీ వచ్చేస్తాడు, కానీ భక్తులను వదిలేస్తే భగవంతుడు మన వదిలేస్తాడు. అంబరీషుడు అదే లెక్క. అందుకని ఎప్పుడు సాంగత్యాన్ని మిస్ అవ్వకూడదు, లైఫ్ అంతా మెస్ అయిపోద్ది. రండి కోటేశ్వర గారు, పర్లేదు, జీవితంలో ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. రండి, మనం ఎప్పుడు సాధు సంఘం చెయ్యాలి. ఈ ప్రపంచంలో సాధు సంఘం లేకే ప్రపంచం అంతా రణరంగం అయిపోతుంది. మాకు మా సాంప్రదాయంలో జగాయ్ మదాయ్ అని ఇద్దరు రౌడీలు ఉన్నారు. మరి వాళ్ళిద్దరూ గొప్ప వాళ్ళు అయ్యారు. ఎందుకయ్యారు? మహాప్రభు యొక్క కృప. కాబట్టి మనం సాధు సాంగత్యాన్ని చెయ్యాలి. అసలు సాధు సాంగత్యం అంటే మనం ఏమీ మాట్లాడక్కర్లేదు, వాళ్ళు కూడా మాట్లాడకపోయినా పర్లేదు, వాళ్ళు కూడా మాట్లాడకపోయినా వారి సాంగత్యంలో, వారి అనుగత్యంలో, వారి ఆశ్రయంలో ఉంటే చాలు. లవమాత్ర సాధు సంఘ. లవమాత్రం అంటే ఇదిగో చూడండి, ఇది ఎంతది? దీంట్లో నాలుగో వంతు, ఇది కూడా కాదంట, ఇందులో నాలుగో వంతు కాలం. అందుకని మనం మహాత్ముల్ని, మహర్షుల్ని, సాధువుల్ని ఆశ్రయించాలి, వినాలి. మన హృదయం అంతా బృందావనం చేసుకుని ఎక్కడున్నా సరే నందతి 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 నిత్యం అన్నారు. ఎప్పుడూ ఆనందిస్తూ ఉండాలి. మన జీవితానికి సఫలత, సాఫల్యత ఏమిటండి? సాఫల్యత ఏమిటండి? మన చూసి మహాత్ములైన వారు వారి చూపుల ద్వారా, వారి మాటల ద్వారా సంతసిస్తే శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం లభించినట్లు. అలాగే మహారాజు యొక్క అనుగత్యంలో, సాంగత్యంలో మనం ఉందాం. ఆయన చెప్తే విందాం, వీళ్ళు ఏమైనా పెడితే తిందాం.
చెయ్యి. భగవాన్కి బహుత్ కృపా హై. భగవంతుడి అనుగ్రహం వల్లే మీకు సత్సంగం లభిస్తోంది, అవునా? భక్తులతో ఉంటేనే భగవంతుడి అనుగ్రహానికి మనం పాత్రలం అవుతాం. లేదంటే ఏమి జీవితంలో పొందేది ఏమీ లేదు. ఈ సంసారంలో ఎంతసేపు ఉంటాం మనం? నిశ్వాసో నైవ విశ్వాసో కదా రుద్ధో భవిష్యసి. ఈ లోపలికి వెళ్ళింది బయట, లోపలికి వెళ్ళిన వాయువు బయటకు వస్తుందా లేదా, ఉంటామా లేదా ఏం తెలియదు. ఏమైనా మనతో పాటు ఉంటుంది అంటే అది ఆ సత్సంగ ఫలం మాత్రమే ఉంటుంది, అవునా? అందుకే లంకిని ఆంజనేయ స్వామికి నమస్కరించి చెప్తోంది, తాత స్వర్గ అపవర్గ సుఖ ధైర్య తులాయికం తూలిన తాహి సకల మిలి జో సుఖ లవ్ సత్సంగ. ఆ సత్సంగంలో ఉన్న సుఖం అనేది అత్యద్భుతం. అది ఏం సుఖం ఉంటుంది సత్సంగంలో? ఈ ప్రాపంచిక దుఃఖాలు, అనర్థాలు, దరిద్రాలు ఏమి ఉండవు అక్కడ. అక్కడ ఏముంటుంది అంటే కృష్ణుడు మాత్రమే ఉంటాడు. కృష్ణుడు అంటే ప్రేమ, కృష్ణుడు అంటే ఆనందం, కృష్ణుడు అంటేనే సర్వస్వం. ప్రతిదీ భగవంతుడి తప్ప ఏముండదు. అందుకే మనం ఎప్పుడు భక్తుల సాంగత్యంలోనే ఉండాలి. ఏ విధంగా అయినా భక్తులు మనల్ని ఎలా అయితే గైడ్ చేస్తారో, ఎలా అయితే మనం ముందు తీసుకెళ్తారో అదే మనకి శ్రేయస్కరం తప్ప ఇంకొకటి అయ్యే అవకాశం లేనే లేదు. మీ అందరికీ చాలా మంచి భాగ్యం ఉంది. ఎందుకంటే ప్రభుజీ చాలా అవసరం, ఇలాంటి వాళ్ళ అవసరం చాలా ఉంది సమాజానికి. మనం ఎలా ఉంటుందంటే నాకు ఒకలా అనిపించింది, నాకు ఒకసారి నేను ఆర్ఎస్ఎస్ ఈయన బజరంగ్ దళ్ అలా అనిపించింది.
హరి.
మీరు చెప్పే మాటలు, ఆ ఇంటర్వ్యూలు కానీ మీటింగులు కానీ ఏమైనా ఒక రకంగా చాలా ధైర్యం ఉండాలి అసలు ఈ రకంగా మాట్లాడడానికి అన్న. అదంత తేలికైన పని కాదు అది.
అవును స్వామి.
అయినా అంత ఎవరి కోసం ఎదిరిస్తున్నారు ఆయన, ఎవరి కోసం చేస్తున్నారు ఇవన్నీ? ఒక రకంగా చూస్తే ఇక్కడ కన్వర్షన్స్ ఎంత పెరిగిపోతున్నాయి అసలు, ఈ పక్కనేగా ఉంది.
పక్కన పొద్దున్న నిన్నటి నుంచి అలాగే నడుస్తుంది.
కన్వర్షన్స్ పెరిగిపోతున్నాయి, జనాలు మారిపోతున్నారు.
మరుగుతుంది
ఇక్కడ నుంచి నేను 2-3 సార్లు మార్కాపురం వెళ్ళినప్పుడు బై రోడ్ ఎన్ని చర్చిలు చూస్తున్నాం. కొంచెం ఎత్తైన ప్రదేశం ఉంటే అక్కడ క్రాస్ పెట్టేస్తున్నారు అలా.
స్వామిని మా ఊరు పట్టకు తీసుకుపోయాను because of conversion. అయితే టెంపుల్ కడుతున్నాం, ఇక దాని గురించి జనాల్ని మోటివేట్ చేయాలని చేస్తే నా మీద ఒట్టేసి చెప్తున్నా స్వామి, అదే లాస్ట్ ఇంతకు ఒక్కరు కూడా కన్వర్షన్ పోలేదు. వాళ్ళని కూడా రిటర్న్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం స్వామి.
వాపస్.
అది మాత్రం నేను ఇక్కడ ఈ సంజయ్ కూడా చెప్తున్నా, నిజంగా అది మేము చేసి చూపిస్తాం స్వామి.
అంతే. ఆ మాట్లాడే ఆ భావంలో, ఆ ఆవేశంలో, ఎందుకంటే అక్కడ మనసు ఉందిగా, ఆ ధైర్యం అది.
అవును, గట్స్ ఎవరికి ఉండవు స్వామి ఆ గట్స్.
ఎందుకంటే ఆ మనసు ఉంది, మన ధర్మాన్ని మన సమాజాన్ని మనం కాపాడుకోవాలి అన్న ఒక తపన.
ఆ తపన ఏదైతే ఉందో అది ఆ లోపల నుంచి అలా తన్నుకుంటూ వస్తుంది. అది చాలా అందంగా ఉంటుంది అసలు చెప్పాలంటే. ఎప్పుడు దీంతో కాంప్రమైజ్ అవ్వద్దు, అసలు ఛాన్సే లేదు కూడా.
నాకు రెండు లేవు కాబట్టి నా ఎండ్ వరకు ఇలా బెండ్ తీస్తూనే ఉంటాను.
ఏంటా రెండు?
ఎప్పుడైనా రెండు ఉన్నవాడు బెండ్ అవుతాడు.
అచ్చా.
రెండు అంటే బయట ఒకటి, లోపల ఒకటి. నాకు బయట ఒకటే ఉంది, లోపల ఒకటే ఉంది. అందుకే దీన్ని సొట్ల పడేలా నేల కొట్టి చెప్తుంటారు. బల్ల కొట్టడం అదనమాట.
అచ్చా, ఇది కొట్టి కొట్టి సొట్టపడింది.
ఇలా కొట్టి ఎవరో చెప్పారు, గురూజీ మీకు భయం లేదా అన్నారు ఇంటర్వ్యూలో. దీంట్లో ఉంది వాటరు, నా దగ్గర ఉంది matter, you will see later.
ఈ రైమింగ్ చాలా బాగుంది కానీ.
Maharaj
अच्छा, आपने प्रसाद लिया?
ప్రభుజీ
కొంచెం
వాళ్ళు తింటారు. నాకు ఏదన్నా మజ్జిగో పాలో నేను స్వీకరిస్తాను. రాత్రులు కదా ప్రభు.
आप प्रसाद ले लेते।
చాలా సంతోషం, మంచి వాతావరణంలో మేము లేటు కానీ బాగుంది మా ఫేటు. వాళ్ళకి పెట్టండి ప్లేటు, మహారాజే మన చేటు. మేము పడుకునేసరికి దాటిద్ది మా డేటు, అది మా ఫేటు.
కానీ నెక్స్ట్ టైం మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు, అయినా ఇక్కడ ప్రోగ్రామ్ అయినప్పుడు, నేను ఎలాగో ఇప్పుడు నెక్స్ట్ 2 months ఉండను.
మరి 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 మరి
నేను ఒకవేళ వచ్చినప్పుడు బై ఛాన్స్ మనం ఒకే టైంలో ఉంటే
మరి
ప్రోగ్రామ్ కొంచెం ముందు వస్తే.
అయ్యో ఆనందంగా ఆనందంగా. నాకు వీళ్ళు మరి ఎవరు చెప్పారు 8:30 అని చెప్పారు.
నేను 5 చెప్పా, 5ంటికి చెప్పాను, 5 చెప్పాను, మెసేజ్ పెట్టాను.
అదే నేను అది చదవలే, పిల్లలు చెప్పారు 8:30, అదే మైండ్లో ఉంది. సరే అక్కడ కొంచెం వేరే వాళ్ళు మాట్లాడడం, ఆ షూటింగు అట్లా పోలే 9కి వెళ్తాం అనుకుని బాగానే 9 అట్లా వచ్చాము. అరగంట లేట్ కదా పర్లేదులే చల్తా హే అనుకున్నాను. నాకు డెడ్ లైన్ ఇంకొక ఫోన్ చేసి గురించి షార్ప్ 8కి ఉండాలి, 7కి ఉండాలి, ఒక డెడ్ లైన్ నువ్వు చెప్పుంటే పోయిండేదేమో ఒక డెడ్ లైన్.
టైం తప్పు చేస్తుంటేను.
వీళ్ళే ఎవరో 8:30 అదే ఎక్కిచ్చారు నాకు. సరే అని అట్లా పోలే, మొత్తానికి మా భాగ్యం ఉంది. నాకు మహారాజుని చూస్తే ఏం గుర్తొస్తుందంటే భక్తి స్వరూప్ దామోదర్ మహారాజు ప్రభుపాద టిడిసి, ఆయన ఆ ట్యూను కొన్ని నేను అనుసరిస్తూ ఉంటాను. అలా చాలామంది ట్యూన్స్ పాడుతుంటాం. ఒక ఇది ఓహే వైష్ణవ ఠాకూర ఆయనదే పాడుతుంటాను. కృష్ణ సే తోమార కృష్ణ దీతే పారో తోమరా శాఖాతియాచే আমি তো కంగాలో కృష్ణ కృష్ణ బోలి దైతావా పాచే పాచే ఓహే వైష్ణవ ఠాకూర దయరో సాగరో యదసే కరుణ కోరి.
నాకు ఇదొక్క వరం కావాలి మహారాజ్. ఏమిటంటే నేను చాలా పాడాలి, చాలా పాడాలి. ఎందుకంటే పాడడం నాకు చాలా ఇష్టమైన విషయం. అది కూడా తెలుగులో, ఇంగ్లీషులో, హిందీలో, సంస్కృతంలో, బెంగాలీలో, కన్నడలో, తమిళ్లో, మరాఠీలో, ఇన్ని భాషల్లో, ఆ స్లాంగ్స్లో, ఇవన్నీ భగవంతుడు నాకు ఇచ్చిన వరం, నా స్వరం. ఇవన్నీ ఏవో కొన్ని రికార్డు చేశాం, ఇంకా చాలా చెయ్యాలి. ఎందుకంటే 4 దైవదత్తం ఎవరికైనా. అదేంటంటే ధాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత, చత్వారే సహజాగుణ అభ్యాసేన నలభ్యతే. కాబట్టి ఈ భాగ్యం నాకు అబ్బాలని ఆశీర్వదించండి మనం. Thank you. మీకు న్యూస్ ఇస్తే మహారాజ్ నాకు జ్యూస్ ఇచ్చారు. Thank you Maharaj. అదే తెల్లగా, ఇది ఎర్రగా, ఎల్లో బాబు, రెండు కొట్టుకుంటా, ఇది ఒకటి చాలు.
అది మ్యాంగో, ఇది బటర్ మిల్క్. तो वही लेके आना.
ఓ thank you, thank you.
అంటే ఈ రెండిట్లో ప్రేమ ఉండదు అనమాట.
<laughs> రెండు ఉండకూడదు, ఏదో ఒకటే. నేను వెళ్తా అరుస్తూ ఉంటా పిల్లల్ని, ఒక పని చేయాలి అంటుంటాను. మరి ఇప్పుడు వెళ్ళిపోతారా రేపు?
రేపు మార్నింగ్ ముంబై వెళ్తున్నాను.
చెప్పారుగా అక్కడ కార్యక్రమం మహారాజ్.
రేపటి నుంచి నర్సింగ్ చతుర్దశి ప్రతి సంవత్సరం ముంబై.
ఎప్పుడు వచ్చింది డేటు?
11th May.
Okay.
కానీ ఈసారి నేను వెళ్ళలేదు లాస్ట్ ట్రిప్, అందుకని వాళ్ళందరూ ఇన్సిస్ట్ చేసి కొంచెం పొడుగ్గా పెట్టేశారు వాళ్ళు.
భాగ్యం కదా, మనకి ఎంత అమృతం ఇచ్చారండి మన ఆచార్యులు, ఎంత అమృతం ఇచ్చారు అంటే. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళు మాత్రమే సంబరపడగలరు మేము మాట్లాడే మాటలు. లేదా మహారాజు నేనే ఆనందపడాలి, లేదు ఈ ప్రభు అంతే. ఏంటంటే అమ్మ తెలుగేనమ్మా, అది కూర్చొని ఆనందించండి. ఇంకొక బెంగాలీ కీర్తన అంటే మహారాజుకి నాకు తెలుసు, మీకు ఎవరన్నా తెలిస్తే ఆస్వాదించండి. లోచన్ దాస్ ఠాకూర్ పాడారు. పరమ కరుణ పహుదుయి జానో నితాయి గౌరచంద్ర సభావతారో సరసిరో మాని కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద. అంటే గౌర్ నితాయ్ అంటాం మనం, అంటే చైతన్య మహాప్రభు. నాకు చాలు నాన్న, అమ్మ చాలు మహారాజ్. గౌర్ నితాయ్ అంటే చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు, అంటే కృష్ణుడు బలరాముడు, వీళ్ళిద్దరూ కేవల ఆనంద కంద. మనం ఆనందపు ముద్దవారు. మనం ఆనందం పొందాలని ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృత స్వాదనం సర్వాత్మస్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంగీతం. ఈ ఆనందం మనం అందరం పొందడానికి అర్హులం. We are qualified to drink nectar, but we are swimming in the gutter.
కరెక్టే కదా మరి? So it's very sad. I feel very bad because they don't know the God. They become mad. Correct నా? Correct నా? Those who are getting converted, why? Because they corrupted. Correct నా? Converted means corrupted. Because we have so many nectars. మీకు కొన్ని పేర్లు చెప్తాను. The nectars names. Nectar means అమృతం. భక్తి రసామృతం, ఉపదేశామృతం, భాగవతామృతం, సంకీర్తనామృతం, గీతామృతం. ఇవి కాకుండా ప్రపన్నామృతం. ఇలాంటి అమృతాలు ఎన్నో మనకిచ్చారు. ప్రభుపాద లీలామృతం, చైతన్య చరితామృతం. ఇన్ని అమృతాల్లో మాకు మా శిక్షా గురువు గారు చెప్పేవారు, don't lick the honey bottle, just open the cup and dive in it and enjoy, swim in it. అంటే ఆ యొక్క అమృతంలో దూకి తనివి తీర తాగి అందులో ఈదులాడాలి. పైన bottle, what is the use of licking the bottle of the honey? Get that honey into you, correct? దీన్నే రాసిక్యము అంటారు. రాసిక్యం. భాగవతం అనుభవించాలంటే మనలో రసహృదయం ఉండాలి. అది మానవ జీవితం దానికే ఇవ్వబడింది, దానికే ఇవ్వబడింది. అలా అమృతం పంచడం కోసమే ఇటువంటి వారిని పంపిస్తూ ఉంటారు. మనం అమృతం అక్కర్లేదు అంటుంటాం, ఏదో మృతకళేబరం వెనకాల వెళ్ళిపోతుంది. The running of the dead బాడీనా, కరెక్ట్నా? నేను ఏదో ఇలా సాఫ్ట్గా చెప్తున్నాను కానీ మామూలుగా మనం బతకని చెప్పేస్తాం కదా.
అది తెలుసు కదా. నేను కూడా అందుకే చాలా వేరేలా చూస్తున్నా, కొంచెం సాఫ్ట్గా ఏంటుందా అని టోన్.
అది రెండో వైపు, ఇది మొదటి వైపు. యాక్చువల్గా ఇలాగే ఉందును, ఇలా you can't understand తెలుగునా? So that's why I speak in Hindi or English meanwhile little bit. మనం యాక్చువల్గా ఇలాగే ఉండాలి. Because I left my home and I join in ISKCON to be like this as a sadhu. But situation is not cooperating, correct?
Yes, sir.
So that's why I used to say whenever I meet a prasadu, I used to say, I'm sadhu, you are prasadu. తేడా వస్తే జాదు, నాకు అందుకంటే రాదు.
चलो, आप लोग प्रसाद
పొండి అన్న, పొండి పొండి, మీకున్నదక్కడి తిండి తినేసి మళ్ళీ రండి, లేకపోతే పడదు మీకు గండి. అమ్మ నీ పేర్రా? ప్రీతి. నువ్వు ఎలా ఉన్నావు అంటే చిన్నప్పుడు మా అక్కలా ఉన్నావు. ఏం చేస్తుంటావమ్మా? ఏం చేస్తుంటావు?
బ్యాంకర్.
బ్యాంకర్. చదువులో ర్యాంకర్, అందుకని ఇప్పుడు బ్యాంకర్ తల్లి. హరికృష్ణ బాబు.
గురుగారు, నేను ఇలా ప్రసాదం దగ్గర తీసుకెళ్తాను, తీసుకెళ్తాను.
పోరే పోరే, వారికి కూడా కోటేశ్వరరావు గారు.
వాళ్ళు కూడా తీసుకెళ్తారు, వాళ్ళే తీసుకెళ్తారు సార్.
సరే గారు మీరు మాట్లాడండి,
మీరు రండి సార్, తినేసి రండి, తినేసి
ఓకే,
మీకు అర్థమైం లేదు, రండి సార్.
మీరు తినేసి.
వీరు పనిచేసేది power, he looks like a tower but is very clever.
ఇక్కడ చేసి ఫస్ట్ నుంచి
<laughs>
అయ్యా
Sir మాట్లాడండి.
sir, ఏం లేదు గురూజీ, మీ భావన సార్ ఉంచండి, లోపల ఉంచండి సార్.
ఏలో
మీరు కూడా ఒక్క నిమిషం మాట్లాడండి, మంచి కార్యక్రమం చేస్తున్నాము.
ఈ యాక్చువల్ మహారాజ్ వీరు తాండా నుంచి వచ్చారు, సేవాలాల్ బంజారా. వీళ్ళ తాండాకి నేను వెళ్ళా. ఈ పాపం వీరు వారి ఏరియాలో కన్వర్షన్స్ జరుగుతున్నాయని ఒక బంజారా
टांडा पंजाब, वो आप टांडा से हैं? उड़मी टांडा।
నని
ఖమ్మం జిల్లా,
अच्छा, यहाँ पे ఇక్కడ అయితే సార్.
ఖమ్మం జిల్లా यहाँ जॉब करता है, सो गांव के लिए सोचता है, इसके लिए हमको बुलाया. వాళ్ళ ఊర్లో గుడి కట్టారు, నేను వెళ్ళాను. అక్కడ కన్వర్సేషన్ జరిగింది, కన్వర్షన్ ఆగింది.
ఆగింది స్వామి. అయితే సార్ పావునం వచ్చిన దగ్గర నుంచి సార్ కూడా ఆ రోజు లిమిట్ దాటి మాట్లాడినట్టు మేము భయపడ్డాం. అయితే సరే, అది ఎంత బాగానే ఉంది స్వామి. ఇప్పుడు ఎందుకు సార్, ఎందుకంటే స్వామి చెంబులు పోస్తే తీర్థం, కాకపోతే గురుగారితో మన సమాజానికి అంటే మా దగ్గర ఉన్న ఎంప్లాయీస్ మా దగ్గర బాగానే ఉన్నారు. కానీ స్వామి మంచి కార్యక్రమం, ల్యాండ్ ఎవరికి చేయకపోతే నేను 8 కుంటాస్ ఇచ్చాను, కానీ కన్స్ట్రక్షన్ సగంలో ఆగిపోయింది. గురుగారు జనరల్గా ఏం లేదు గురుజీ, మీరు బంజారాలు, మీరు మా గొప్పతనం మీరు చెప్పారు స్వామి, ఆయన చెప్పారు కాబట్టి ఈ గుడి పూర్తి చేయడానికి మీరు మంచి మానవతతో అందరూ చేయగలపండి.
జై సేవాలాల్.
మీరు కూడా రావాలి. ఆ రోజు మీకు ఇంతకుముందు నాకు ఇబ్బంది కూడా చూస్తాం స్వామి. ఒక 2 నిమిషాలు ఆ గుడి నిర్మాణంకి అందరూ సహకరించాలని జనరల్గా మీరు చెప్పాలి స్వామి.
ఇప్పుడు చెప్పనా అక్కడ చెప్పనా?
ఇప్పుడు చెప్పండి స్వామి.
మీ ఊరి పేరు చెప్పండి.
చిన్న మంగాపురం తండాలో సేవాలాల్ దేవాలయం, మేరమయాడి సేవాలాల్.
జై సేవాలాల్, జై రాణా ప్రతాప్, జై హాతిరామ్ బావాజీ. ప్రియ హిందూ బంధులారా, మన
మంగాపూర్.
మంగాపూర్ తండా, ఖమ్మం జిల్లా. ఆ తండాలో దేవాలయం కట్టడానికి శంకుస్థాపన చేసినప్పుడు మేము రావడం జరిగింది సంవత్సరం క్రితం. అయితే ఆ గుడి ఇంకా పూర్తి అవ్వలేదు. మన లంబాడీ సోదరులు వివిధ స్థాయిల్లో మీరు చక్కగా ఆర్థికంగా బలపడి ఉన్నటువంటి వారందరూ తలో చెయ్యి వేసి మన సేవాలాల్ యొక్క త్యాగాన్ని గుర్తు తెచ్చుకుని, మన హాతీరాం బావాజీ యొక్క భక్తిని గుర్తు తెచ్చుకుని, మన రాణా ప్రతాప్ యొక్క పౌరుషాన్ని మదిలో పెట్టుకుని మీ సొమ్ము గదిలోంచి కొంచెం తీసి గుడికి పెడితే మీరు పుణ్యం, మీకు పుణ్యం, మీ జీవితం ధన్యం, లేకపోతే మీకు మిగిలే శూన్యం. అందుకని వారి యొక్క ఆరాటం, మా యొక్క పోరాటం, ఈ యొక్క సంస్కృతి పరిరక్షణ. అందుకని సమయం ఇవ్వగలిగేవారు సమయం ఇవ్వండి, లేదు ధనం ఇవ్వగలిగేవారు ధనం ఇవ్వండి, వస్తువులు ఇవ్వగలిగేవారు వస్తువులు ఇవ్వండి. గుడి తొందరగా పూర్తవ్వాలి, మన తాండాలను రక్షించుకోవాలి, మన జెండాలు ఎగరాలి, ఈ రండమతం నుంచి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. జై సేవాలాల్.
జై జై సేవాలాల్. దయచేసి హిందూ బంధువులారా, నేనైతే ఒక వ్యక్తిగా ఒక డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ మన సంస్కృతి సంప్రదాయాలు హిందూ ధర్మాన్ని కాపాడాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అందరూ మంచి హృదయంతో ఈ దేవాలయం పూర్తి అయ్యే విధంగా
మహారాజు గారి యొక్క సన్నిధిలో, వారి సుముఖంలో,
వారి సుముఖంలో గురుజీ దయచేసి మీరు ఎక్కడ ఉంటారో మాకు తెలియదు కానీ ఇది శుభ సందర్భంగా చెప్తున్నాము. సార్ గురించి నాకు గురించి తెలుసు, సార్కి మీకు ఇబ్బంది లేకుండా మా ఆ దేవాలయం పూర్తి అయిన తర్వాత మిమ్మల్ని ఆహ్వానిస్తాం. దయచేసి ఇబ్బంది లేకుండా అయితే మేము వేరే అయ్యగారులతో కూడా చెప్పి మేము ఏర్పాటు చేస్తాము. రావాలి.
ఒక అనుభవం ఉంది కాబట్టి, నాతో రెండు వైపు చూశారు కాబట్టి.
సార్ కోపాన్ని ఎప్పుడు నేను చూసా స్వామి, నేను చూసి డ్రైవర్ లేకుండా నేనే డ్రైవింగ్ చేసి మా ఊరు నుంచి విజయవాడ సార్ ఆశ్రమం దాకా దింపేసి పాదం తీసుకొని ఇక మొత్తం వచ్చాను.
నేను వారిని చంపేసి తర్వాత వారు వెళ్ళారు, నన్ను దింపేసి.
ఓకే స్వామి.
అలా ఏం పర్లేదు సార్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రేమ ఉన్న చోటే వాదం ఉంటుంది.
లేదు, నాకు అర్థమైంది స్వామి.
అర్థమైందా?
గురుజీ మీరు కూడా ఒక 2 నిమిషాలు ఆ దేవాలయం కంప్లీట్ కావాలని చెప్పండి గురుజీ.
जगह का नाम क्या बोला?
ఖమ్మం డిస్టిక్, ఖమ్మం జిల్లా, మంగాపురం తండా.
जय राधे श्याम। खम्मम जिला के ये मंगापुरम टांडा में जो मंदिर का निर्माण हो रहा है, जिसका भूमि पूजन ओ हिंदी।
చలేగా.
जिसका भूमि पूजन पिछले वर्ष हमारे प्रिय श्री Radha Manohar Das जी के अध्यक्षता में हुआ। आप सभी सज्जनों से, भगवत बंधुओं से, भगवत प्रेमियों से मेरा विशेष रूप से ये अनुरोध है, प्रार्थना, आप लोग सहयोग करें, धर्म की सेवा के लिए आगे बढ़ चढ़ करके आएं और शीघ्रता के साथ उस मंदिर का निर्माण में आप लोग इन सब की सहयोग करें, अपना जीवन को सफल बनाएं। जय राधे श्याम।
జై శివ.
జై రాధేశ్యామ్, జై రాధేశ్యామ్, జై శివలాల్. చూశారా మీ భాగ్యం, వన్ షాట్ టూ బర్డ్స్. అదే కాదు.
సార్, గురువు ఎక్కడ ఉంటారు సార్?
కాదు, వారు బాంబేలో ఉంటారు, బృందావనంలో ఉంటారు, ఇక్కడ ఉంటారు. కాదు, మీరు అక్కడ టైం ఇచ్చుంటే నేను ఒక్కడనే. ఇప్పుడు చూసారా, అది మీ భాగ్యం.
మంచి.
మీరు మంచి పని చేయాలనుకున్నారు, భగవంతుడు అలా అనుగ్రహించాడు.
స్వామీజీ.
అదే అదే.
గురుగారు అమ్మ మాట్లాడతారు.
అమ్మ అమ్మ, మీరు ప్రసాదం తీసుకోండి నాన్న, పో నాన్న, పో, ప్రసాదం తీసుకో.
రండి, మీరు తీసుకెళ్తారు.
అది ఆఫీస్కి వెళ్ళు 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 నాన్న, పోండి నాన్న, పోండి. మళ్ళీ రేపు ప్రయాణం ఉంది.